హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే, ఎవరైతే వైఎస్ఆర్ చేయూతకి సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రోజున డబ్బులు అయితే పడుతున్నాయండి. సో ఈ కొన్ని గంటలకైతే డబ్బులు అయితే పడుతున్నాయి. అలాగే ఈ జిల్లాల వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే పడుతున్నాయి. సో ఈ డబ్బులు ఎవరెవరికి పడుతున్నాయి, ఎన్ని గంటలకు పడుతున్నాయి అనే దాని గురించి అయితే ఈ వీడియో అన్నమాట. సో వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూస్తేనే మీకు క్లియర్గా ఎవరెవరికి ఏ జిల్లా వాళ్ళకి ముందు పడుతున్నాయి, అలాగే ఏ బ్యాంకుల వాళ్ళకి ఫస్ట్ అయితే పడతాయి అనే దాని గురించి ఈ వీడియో అన్నమాట. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారే కానీ లైక్ మాత్రం చేయడం లేదండి. లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. సో అందరికన్నా ముందు వీడియో అయితే మీకే వస్తుందండి, ఫస్ట్గా మీరు చూడొచ్చు. ఇలాంటి మరెన్నో గవర్నమెంట్ అప్డేట్స్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో మనం చూసుకున్నట్లయితే ఎవరైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్ గారు ఒక నెల కిందట, నెల రోజుల కిందటే బటన్ అయితే నొక్కటం అయితే జరిగింది. సో బటన్ నొక్కారే కానీ డబ్బులు అయితే ఎవరికి పడలేదు. ఆ విషయం మీకు కూడా తెలుసు. సో అందరికీ కూడా దీనికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ విషయం అనేది తెలిసిందే. సో అలాగే మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికే కాకుండా ఈబీసీ నేస్తంకి, పిఎం కిసాన్, రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీ ఈ పథకాలన్నిటికీ కూడా సీఎం జగన్ గారు బటన్ అయితే నొక్కడం జరిగింది. సో బటన్ నొక్కారే కానీ డబ్బులు అయితే పడలేదు. మళ్ళీ కూడా మనకైతే సీఎం జగన్ గారు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎప్పుడంటే ఏప్రిల్ 3వ తేదీన డబ్బులు అయితే పడతాయని చెప్పేసి మొన్న ఈ మధ్య కూడా చెప్పారు. సో అప్పుడు కూడా నేనైతే మీకు ఏప్రిల్ 3వ తేదీన డబ్బులు పడతాయని చెప్పేసి స్క్రీన్ షాట్ కూడా పెట్టి సో అందరికీ కూడా తెలియచేశాను. బట్ మనకేంటంటే ఆ రోజు మళ్ళీ కూడా డబ్బులు అయితే వేయలేదు. ఈసారి ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ కూడా దగ్గరలో ఉంది. ఈ సమయంలో కనుక డబ్బులు కనుక వేయకపోతే ప్రజలందరూ కూడా ఓటు కూడా వేయరు, నా మీద అందరికీ కూడా చెడ్డగా అపోహలు వస్తాయి. సో అందుకని చెప్పి డబ్బులు అయితే వేసేస్తానని చెప్పేసి ఖచ్చితంగా చెప్పి మరి డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ఉగాది రోజున డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. సో ఉగాది అంటే నిన్న 9వ తేదీన, ఏప్రిల్ 9వ తేదీన డబ్బులు అయితే అందరి ఖాతాల్లోకి పడిపోతాయని చెప్పారు. సో ఆ రోజున బ్యాంకులన్నీ హాలిడే కాబట్టి ఆ రోజు అయితే డబ్బులు అయితే ఎవరికి జమ కావు కాబట్టి సో నిన్నైతే స్టాప్ చేయడం జరిగింది. సో that ఈ రోజు 10వ తేదీన డబ్బులైతే ఎవరైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి లబ్ధిదారులు ఉన్నారో వారందరి ఖాతాల్లో కూడా ఈ రోజు జమ అవుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో 3వ తేదీన డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. కానీ ఆ రోజు సో వేయలేదండి కొన్ని కారణాల వల్ల. అలాగే ఈ రోజున డబ్బులు అయితే ఏప్రిల్ 10వ తేదీన అయితే వేస్తామని చెప్పారు. నేను ఏప్రిల్ 10వ తేదీన డబ్బులు వేస్తామని చెప్పేసి ముందు వీడియోలో కూడా చెప్పానండి, నిన్న కాకుండా మొన్న వీడియోలో. సో చాలా మంది కామెంట్లో మీరు చెప్పేది కరెక్ట్ కాదు అది ఇది అంటున్నారు. సో మనం రాంగ్గా చెప్పాల్సిన అవసరం లేదండి. మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి అప్డేట్స్ వస్తాయో అట్లాంటివన్నీ కూడా అందిస్తూ ఉంటాం, కానీ అంతేకాని తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏదైనా క్లియర్గా క్లారిటీగా చెప్తాను. అలాగే మీరు ఒకసారి ఒకవేళ నమ్ముతారో నమ్మరో అని చెప్పేసి నేను స్క్రీన్ షాట్ కూడా పెట్టడం అయితే జరుగుతుంది. చాలా వీడియోస్లో, నా వీడియోస్లో మీరు చూసినట్లయితే చాలా వీడియోస్లో నేనైతే స్క్రీన్ షాట్ కూడా పెట్టున్నానండి. సో మీకైతే ఈ రోజు మాత్రం ఎట్లాంటి డౌట్ లేదు. ఈరోజు కొన్ని జిల్లాల వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే పడుతున్నాయండి, అందరికీ పడటం లేదు. సో ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, చాలా మంది డబ్బులు పడుతున్నాయి అనగానే మీరు చెప్పిన మాటలు విని బ్యాంక్ దగ్గరికి వెళ్తున్నాము, సో బ్యాంక్ వాళ్ళు తిడుతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, సో డబ్బులు పడ్డాయి అనగానే అందరికీ పడవండి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో చాలా జిల్లాలు ఉన్నాయి, అన్ని జిల్లాలకి కూడా ఒకేసారి వెయ్యకూడదు. సో వెయ్యలేరు కూడా. సో అందులో దానికి తగ్గట్టుగా ఇప్పుడైతే మనకు ఎలక్షన్ కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. ఈ కారణంగా కూడా మనకు ఎక్కువ మోతాదులో అమౌంట్ అనేది ఒక్కొక్క దగ్గర ఉండకూడదు కాబట్టి సో అందరికీ కూడా ఒకేసారి వేయరండి. కొంచెం కొంచెం మందికి మాత్రమే, కొన్ని జిల్లాలకు మాత్రమే డబ్బులు అయితే వేస్తారు. అది కూడా ర్యాండమ్గా వేయటం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా డబ్బులు అయితే ఈ రోజు మాత్రం కన్ఫర్మ్గా పడిపోతున్నాయి. కొన్ని జిల్లాలకు మాత్రమే, 7 జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడుతున్నాయి. సో అందరికీ కూడా పడటం లేదు. ముఖ్యంగా ఈ 7 జిల్లాల్లో మనకు ఈ బ్యాంకుల వాళ్ళకే కొంచెం ఫాస్ట్గా పడతాయండి. అంటే ఎక్కువగా మనం చూసుకున్నట్లయితే ఎస్బీఐ బ్యాంకు, యాక్సిస్, అలాగే కోటక్ మహీంద్ర బ్యాంకు, హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఇట్లాంటి పెద్ద పెద్ద బ్యాంక్స్ ఉంటాయి కదండి, వాళ్ళకు మాత్రం కొంచెం స్పీడ్గా పడతాయండి. ఇంకా మనం చూసుకున్నట్లయితే యూనియన్ బ్యాంకు, కెనరా బ్యాంకు, అలాగే ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు, ఇట్లాంటి చిన్న చిన్న బ్యాంకులన్నీ కూడా మనకు కరూర వైశ్య బ్యాంకు, ఇట్లాంటి బ్యాంక్స్ ఉంటాయి కదండి. సో ఇవన్నీ కూడా కొంచెం లేట్గా అయితే పడడం జరుగుతుంది. ఎస్బీ వీళ్ళకందరికీ కూడా ఈ రోజు రేపట్లో పడితే అలాంటి బ్యాంక్ ఉన్న వాళ్ళకందరికీ కూడా 2-3 రోజులు లేటుగా పడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉన్నాయని చెప్పేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన అయితే కూడా రావడం జరిగింది. మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏ ఏ జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడుతున్నాయి అనే దాని గురించి ఇప్పుడైతే నేను మీకు ఆ జిల్లాల పేర్లు కూడా చెప్తానండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఆ జిల్లాలలో మీ పేరు కూడా ఉందో లేదో తెలుసుకోవాలి కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని జిల్లాలకి, కొన్ని అంటే కొన్ని కాదు, 7 జిల్లాలకి, కేవలం 7 జిల్లాలకే పడ్డాయండి. సో ఆ 7 జిల్లాలు ఈ రోజు 12 గంటల నుంచి డబ్బులు అయితే అందరికీ కూడా విడుదలైతే చేస్తున్నారు. 12 గంటల నుంచి డబ్బులు అయితే పడతాయండి. 12 గంటల లోపల పడవు. మీకు మెసేజ్ వస్తేనే బ్యాంక్ దగ్గరికి వెళ్ళండి, ఎందుకంటే పడే లోపల మనకు కొంచెం లేట్ అవుతుంది కాబట్టి మెసేజ్ వస్తేనే బ్యాంక్కి వెళ్ళి తీసుకోండి. మెసేజ్ రాకుండా పోయి బ్యాంకుల చుట్టూ తిరుక్కొని వాళ్ళ దగ్గర తిట్టించుకోవద్దు దయచేసి. సో ఇప్పుడు నేను ఏ ఏ జిల్లాల వాళ్ళకి అనేది చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను జిల్లాల పేర్లు అయితే ఒక్కొక్కటిగా ఈ 7 జిల్లాల పేర్లు అయితే చదువుతాను. సో వీళ్ళకి మాత్రమే ఈ రోజునైతే పడుతున్నాయి. వీళ్ళకి పడ్డ తర్వాతే మిగతా వాళ్ళకి పడతాయో లేదో తర్వాత అయితే తెలుస్తుందండి. సో మనకైతే చాలా మంది డబ్బులు పడలేదు, ఎలక్షన్ కోడ్ వచ్చేసిందని చెప్పేసి అందరూ తపన పడుతున్నారు. చాలా మంది ఓట్లు వేస్తారో లేదని చెప్పేసి సీఎం జగన్ గారు ఆలోచించడం వల్ల ఈ 7 జిల్లాల వాళ్ళకి ఈ రోజైతే డబ్బులు వేస్తున్నారు. మిగతా జిల్లాల వాళ్ళకి వేస్తారో కూడా తెలియదండి. సో ఒకవేళ వేస్తే తర్వాత కూడా నేను అప్డేట్ అయితే ఇస్తాను, ఓకేనండి. ఈ రోజు మాత్రం ఈ 7 జిల్లాల వాళ్ళకి ఖచ్చితంగా మాత్రం పడిపోతాయి. ఈ రోజు రేపటి లోపల అందరికీ కూడా పడిపోతాయి ఆల్మోస్ట్. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం ముందుగా గుంటూరు జిల్లా అండి. గుంటూరు జిల్లాకి ఒక్క మండలానికే కాదండి, అందరికీ కూడా పడిపోతున్నాయి. సో ఇంతకు ముందు మనకు ఒక మండలానికి 2 మండలానికి వేస్తున్నామని చెప్పారు, అలా ఏమీ లేదు. ఈ 7 జిల్లాలు ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే పడిపోతున్నాయి. గుంటూరు జిల్లా, అలాగే పల్నాడు జిల్లా, అలాగే బాపట్ల జిల్లా అండి, బాపట్ల, ప్రకాశం జిల్లా. ఎవరైతే ప్రకాశం జిల్లాకు సంబంధించి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా అండి ప్రకాశం, ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లా, ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే తిరుపతి జిల్లా. సో చూశారు కదండి, ఈ 7 జిల్లాల వాళ్ళకి మాత్రము రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ గారు కీలక ప్రకటన అయితే ఇచ్చారు. ఖచ్చితంగా ఈ 7 జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే ఈ రోజున పడిపోతున్నాయి. ఒకవేళ ఈ రోజు కొంతమందికి పడినా కూడా రేపు ఈవినింగ్ లోపల అందరికీ కూడా డబ్బులు అయితే ఖచ్చితంగా పడిపోవడం గ్యారెంటీ. తర్వాత జిల్లాల వాళ్ళకి పడతాయో కూడా మనకైతే తెలియదు. సో ఒకవేళ నాకు తెలిస్తే మీకైతే వెంటనే అప్డేట్ అయితే ఇస్తాను. సో చూసారు కదండి, వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching.